ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రతా కార్డు కొరకు దరఖాస్తు చేసుకుని లిస్టులో పేరు లేని వారు నిరాశ చెందకుండా ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వాలని ఎంపీడీఓ, ఎంఆర్ఓ సూచించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నడిపల్లి, ధర్మారం బి, దూస్గాం, నడిపల్లి, ధర్మారం, నడిపల్లి తాండా, మెంట్రాజ్పల్లి, రాంపూర్ గ్రామాల్లో సంక్షేమ పథకాలు అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతోందని ఎంఆర్ఓ ప్రభాకర్ తెలిపారు. అనంతరం తహసీల్దార్ ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రతా కార్డు, రేషన్ కార్డుల గురించి నడిపల్లి గ్రామ పంచాయతీలో తహసీల్దార్ ప్రభాకర్, నడిపల్లి ఈవో కిషన్ రావు, ధర్మారం బి గ్రామంలో స్పెషల్ ఆఫీసర్ యోహాన్, పంచాయతీ ఈవో బాలకృష్ణ, దూస్గాం గ్రామంలో జెడ్పీ సీఈఓ సాయన్న, ఎంపీడీఓ సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామ సభలో గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దానివల్ల నిరుపేద కూలీలకు సంవత్సరానికి 12,000, అదేవిధంగా రైతు బంధు నిజమైన రైతులకు చెందాలని గ్రామ సభలో ప్రవేశపెట్టడం జరుగుతోందని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు 2 రకాలు, భూమి ఉన్నవాళ్ళు, భూమి లేని వాళ్ళు, ఎవరైతే స్థలం ఉండి గుడిసెలో గాని రేకుల షెడ్డులో గాని కిరాయి ఉండేవాళ్ళు, వికలాంగులు, వితంతువులకు మొదటి ప్రాధాన్యత ఉంటోందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలను వినియోగించుకోవాలని ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ వివరించారు. అదేవిధంగా ఈ యొక్క ప్రక్రియ నిరంతరం కొనసాగుతోందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
చదువుతున్నాను. షేక్ జైన్, ఉమ్మే ఐమాన్, హురైన్, ఎండి ఫర్హాన్, అలీనా, మహవీజ్ బేగం, సరస్వతి, చౌస్ మోవెన్, సయ్యద్ రఫీ, పిల్లి పూజిత, పిల్లి సంధ్య, సయ్యద్ మజాద్ దేవేందర్, మేకల రాజు, మేకల గంగారాం, మెట్టు గుప్తా సత్యనారాయణ గుప్తా, బజరంగ్ దొండు రౌత్, మొహమ్మద్ కలీముని.
లిస్టు చదువుతుండో వీళ్ళందరికీ కార్డుకు అర్హులు. కొత్త రేషన్ కార్డు 26 తర్వాత మన గౌరవ రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించాలా. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు వచ్చిన లిస్టు మన శాంసన్ గారు చదవడం జరుగుతుంది.
ఉండి కొడుకులు ఇద్దరు, ముగ్గురు, నలుగురు తండ్రి దాంట్లోకి వెళ్ళి డిలీషన్ చేస్తేనే కొత్త రేషన్ కార్డు వస్తుంది. అట్లా కూడా దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళవి మన మండలంలో మొత్తం మీద మన తహసీల్దార్ లాగిన్లో 4000 ఉన్నాయని చెప్పడం జరిగింది. అదే విధంగా అంటే మీరు పెట్టుకున్నారు మీ సేవలల్లో డిలీషన్.
87. Then Indiramma ఇల్లు అయిపోయింది. Then ఒక రేషన్ కార్డ్స్.
ఇప్పుడు శాంసంగ్ చదివేది. అమ్మ, అమ్మ, దయచేసి ఫస్ట్ మొదటగా ఇప్పుడు రేషన్ కార్డు అని చెప్పడం జరుగుతుంది.
వైట్ పేపర్లు ఇస్తాము, మీరు రాసిస్తే సరిపోతుంది.
నేడు మనం డిచ్పల్లి మండలంలో నడిపెల్లి గ్రామ పంచాయతీ మరి నడిపెల్లి తాండా గ్రామ పంచాయతీలో ప్రజాపాలన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. మా టీం బృందంతో పాటు మన ఇందిరమ్మ కమిటీలు మరి గ్రామ ప్రజలందరూ హాజరు కాగా మనం నడిపెల్లిలో కంప్లీట్ చేసుకున్నాం గ్రామ సభ. ఈ నడిపెల్లి గ్రామ పంచాయతీలో మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అంటే వ్యవసాయ భూమి లేని వ్యవసాయ కూలీలు, మన ఈ NREGS card, job card ఉండి 20 రోజులు ఉపాధి చేసిన కూలీలకి అటువంటి వాళ్ళు ఈ పథకం కింద 187 బెనిఫిషరీ సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులో రెండు లిస్టు, మొదటి లిస్టు 237, మళ్ళా రెండవ లిస్టు 130, ఇవి కూడా మనకు ఈ నడిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ బెనిఫిషరీకి శాంక్షన్ అయినాయి. అదేవిధంగా ఈ రైతు భరోసా అంటే ఎకరానికి 12,000, ప్రతి ఎకరానికి 12,000 ఇటువంటి మన వేసేటటువంటి పథకం ఉంది. దీనిలో మనము ఈ ఇక్కడ 198 ఎకరాలు అంటే 200 ఎకరాలే మాత్రమే ఈ గ్రామంలో నాన్ అగ్రికల్చర్గా గుర్తించి తీసివేయడం జరిగింది. మిగిలిన 1125 ఎకరాలకి మనం రైతు బంధు, రైతు భరోసా పథకాన్ని మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డ్స్లో 239 మెంబర్ అడిషన్స్ శాంక్షన్ అయినాయి. మెంబర్ అడిషన్స్, అదేవిధంగా 97 న్యూ కార్డ్స్ కూడా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో శాంక్షన్ వచ్చినాయి. ఈ లబ్ధిదారు, టెంటేటివ్ లబ్ధిదారుల లిస్టు మన గ్రామ పంచాయతీలో అంటే గ్రామ సభలో చదవడం జరిగింది. చదివిన తర్వాత దాంట్లో ఏం ఆబ్జెక్షన్స్ రాని పక్షంలో మన బెనిఫిషరీని శాంక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ ప్రజలు చాలా ఇంకా ఎక్కువ కొందరు రేషన్ కార్డ్స్ కావాలి, ఇల్లు కావాలి అని దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. ఆ దరఖాస్తు నేడు వచ్చిన అన్ని దరఖాస్తులను ఈ రోజు ఇక్కడ స్వీకరించడం జరుగుతుంది. పంచాయత్ సెక్రటరీ మళ్ళీ ఇక్కడ అవైలబుల్ ఉన్న స్టాఫ్ ఆ రిజిస్టర్లు ఓపెన్ చేశాం. రిజిస్టర్లో ఇంకా ఎవరికి కూడా రేషన్ కార్డ్స్ అనేది నిరంతర ప్రక్రియ. ఎవరికి రేషన్ కార్డ్ ప్రజాపాలన అప్లై చేశారు, ఇంకా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇవ్వండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు అక్కర్లేదు. మీ సేవ ద్వారా అప్లై చేసిన వాళ్ళు కానీ ప్రజాపాలన అప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అక్కర్లేదు. ఎవరైనా తప్పిపోయి అప్పుడు ఉంటే వాళ్ళు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి ఈ నిరంతర ప్రక్రియ 26 తారీఖు నాడు అక్కడ ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన తర్వాత ఈ పథకాలు మనకు మన నియోజకవర్గ స్థాయిలో మన ఎమ్మెల్యే గారు కూడా ప్రారంభిస్తారు. ఈ లబ్ధిదారులకు 26 తారీఖు తర్వాత మనకు వాళ్ళకి లబ్ధి చేకూరుస్తుందని తెలియజేస్తాం. Thank you.